హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాని. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి incharge kiran royal గారి గురించి గత కొన్ని ఫైవ్ డేస్ సెవెన్ డేస్ నుంచి కొన్ని వీడియోస్ అయితే లక్ష్మీ ఆవిడైతే పోస్ట్ చేస్తుంది కదా, నాకు అన్యాయం చేశారు ఈయన చాలా అంటే Kiran royal గారిపై కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అదే లక్ష్మి గారు జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఆ వీడియో మీకోసం ఇక్కడ పెడుతున్నాను.
అనేక గొడవలు అయ్యాయి. ముందు చెప్పినట్టుగా ఇచ్చిన చెక్స్, బాండ్ అన్నీ ఈ రోజుతో క్లియర్ అయ్యాయి. ఆ తర్వాత మిగతా వాటికి రెండు చెక్కులు, బాండ్స్ ఇచ్చారు. ఈ రోజు నుంచి అతనికి నాకు లావాదేవీలు ఎటువంటి లావాదేవీలు లేవు. నా కుటుంబం నుంచి అతనికి, అతని కుటుంబం నుంచి నా కుటుంబానికి ఎటువంటి హాని జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏం రిలీజ్ చేశారంటే, Kiran royal గారికి నాకు చాలా సమస్యలు ఉన్నాయి, చాలా బాధలు, చాలా ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అయ్యాయి. అయితే ఈ రోజు నుంచి ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ క్లియర్ అవుతున్నాయి. ఆయనకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇక పైనుంచి ఆయన నాకు చెక్స్ బాండ్స్ అన్ని క్లియర్ చేశారు. మధ్యలో ఒక వ్యక్తి పేరు కూడా తీసుకొచ్చారు ఆవిడ. ఇక పైనుంచి మా ఇద్దరి మధ్య ఎటువంటి లావాదేవీలు కానీ ఏమి జరగబోవు, మాకు ఆయనకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి లక్ష్మి గారు అయితే అఫీషియల్గా ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఆ వీడియో అయితే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎందుకు Kiran royal గారు అన్యాయం చేశారని చెప్పేసి Kiran royal గారిపై వరుసగా వీడియోస్ రిలీజ్ చేయడం,
అవకాశం కల్పించి నాకు న్యాయం చెయ్యమని కోరుతున్నానండి. నేను
పవన్ కళ్యాణ్.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నానండి. నేను ఆడబిడ్డకు ఎక్కడ కష్టం వచ్చినా నిలబడతాను అన్నారు. ఈ ఆడబిడ్డ కష్టం వచ్చిందన్నా.
అది మళ్ళీ ఇప్పుడు ఎందుకు అంటే కావాలని టార్గెట్ చేశారా, లేదంటే మళ్ళీ Kiran royal గారు కావాలి ఏదైనా తప్పు చేశారా అన్నది నెక్స్ట్ మనకు తెలుస్తుంది. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక అమ్మాయి విషయం కనుక ఎంత క్లారిటీగా ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతుంది. ఒక అమ్మాయి విషయం కనుక వెంటనే ఒక నోటు రిలీజ్ చేసి Kiran royal గారిని పార్టీ కార్యక్రమాల్లో కానీ మంగళగిరి ఆఫీస్కి కానీ రాకుండా రాకూడదు అని చెప్పేసి ఒక క్లారిటీగా అయితే వస్తారు. ఇలాంటి ఆరోపణలు లాస్ట్ టైం కూడా వైసీపీ పార్టీలో కానీ టీడీపీ పార్టీలో కానీ వచ్చాయి. వాళ్ళు ఎంత యాక్షన్ తీసుకున్నారో మనం చూస్తూనే ఉన్నాం. అంబటి రాంబాబు గారి గురించి వచ్చింది, గంట ఎవరు అవంతి శ్రీనివాస్ గారి గురించి వచ్చింది. కనీసం పార్టీ అఫీషియల్గా ఒక లెటర్ కూడా రిలీజ్ చేయలేదు. janasena party సిద్ధాంతాలు ఆశయాలపై ఎంత క్లారిటీగా ఉంటుంది అన్నది మనం అయితే ఇక్కడ చూసాం. ఆయన తప్పు చేయలేదో చేశారో అన్నది ఇంకా ప్రూఫ్ కాకుండా ఆరోపణలు వచ్చే కనుక అవి రుజువు చేసుకుని పార్టీలోకి మళ్ళీ రమ్మని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది.